మెతుకుసీమకు, మెదక్ జిల్లాకు ఎంతో ఉపాధి కల్పించినటువంటి nizam sugar factory. Nizam sugar factory 47 సంవత్సరాలు 1987లో మంబోజ్పల్లిలోనే ప్రారంభించారు అప్పటి నిజాం కాలం నాటి వాళ్ళు. ప్రస్తుతం ఇప్పుడు రాను రాను అయితే ఇటు రైతులతో పాటు చెరుకు రైతులు చాలా సంతోషంతో ఎక్కడ చూసినా కూడా చెరుకు పంట కళ్ళబడేది మెతుకుసీమలో. అలాంటిది నిజాం కాలం నాటి షుగర్ ఫ్యాక్టరీని 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని కొంత సగం సగం అమ్ముతూ వస్తూ దానిని తప్పుదో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని 2000 సంవత్సరంలోని ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీని అమ్మడం జరిగింది. అలాంటి సందర్భంలో రైతులు పండించిన చెరుకు పంటను కూడా కొనలేని పరిస్థితి. అవన్నీ అంటే సరి అయిన సమయానికి చెరుకు కొట్టుకపోయినా సరైన సమయానికి డబ్బులు రాకపోవడం తీవ్ర ఆందోళన చెందవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి నేరుగా మెదక్ జిల్లాకు మొత్తం వరి నాట్లే దిక్కైనాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా nizam sugar factory లేకున్నా వాళ్ళు వరి నాట్లతోటి వేస్తామని కూడా చెప్పినప్పుడు కూడా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న మొన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామన్న నేపథ్యంలో మంబోజిపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ రైతులు కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే 47 సంవత్సరాల కాలం నాటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఇప్పుడు తెరుస్తుందని అంటే చాలా సంతోషం. మేము చెరుకు పంట పండించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ sugar factory ద్వారా ఉపాధితో పాటు రైతులు కూడా బాగుపడతారని చెప్పేసి కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు రైతాంగం.
నిజాం షుగర్ పరిశ్రమలను తెరిపించి ఈ ప్రాంత రైతులను ఆదుకొని అలాగే ఈ ప్రాంత ఉద్యోగం లేని నిరుద్యోగులకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి మేము చాలా సంతోషించాం. ఈరోజు ఇట్టి హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారని గట్టి నమ్మకంతో ఉన్నాము. ఈ పరిశ్రమ పునఃప్రారంభించడం వలన ఈ ప్రాంత నిరుద్యోగులకు ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభించడం జరుగుతుంది.
షుగర్ ఫ్యాక్టరీని సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ప్రభుత్వం ఆధీనంలో తీసుకొని ఇక రైతులకు, నిరుద్యోగులకు ఉపాధి పొందే విధంగా మాట ఇచ్చాడు. ఆ మాట నెరవేరుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ Medak NDSL sugar factory Mambojipalli సంబంధించిన ఫ్యాక్టరీ తెరవడం మూలంగా ఇక్కడ చుట్టుపక్కల ఎటు 4 ఊళ్ళు రాంపూర్, కృష్ణాపూర్ను, జంగపల్లి, చిట్యాల, తాండాలు, మంబోజిపల్లి, రేలమడుగు, పేరూరు, మాచవరం ఈ పరిధిలో ఉన్న నిరుద్యోగ యువత, చదువు రాని వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా అందులో ఉపాధి పొంది రోజులు ఉన్నాయి గతంలో ఉండే. ఈ ఎన్డిఎస్ఎల్ ఫ్యాక్టరీని పునరుద్ధరించి ప్రారంభించాలని కోరుతా ఉన్నాం.
ఫ్యాక్టరీ ఓపెన్ చేయడం ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల కమ్యూనిటీ రైతులకు కానీ అందరికీ రైతులకు ఉపాధి దొరుకుతుంది. అలాగే రైతులు కూడా అరతడి పంట వేస్తారు, బాగుంటుంది.